నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హోలీ సంబరాలు రాబోతున్నాయి. రంగు రంగులతోటి సంబరాలు చేసుకోవడం కోసం కులాలకు అతీతంగా హిందువులంతా ఐక్యమై చేసుకునే పండుగ హోలీ. ఒక్కొక్క రాష్ట్రంలో హోలీకి సంబంధించిన ఆచారాలు ఒక్కొక్క రకంగా ఉన్న ఎండ్ ఆఫ్ the day ప్రతి ఒళ్ళు అంటే ప్రతి ఒక్కరూ కూడా రంగుతో తడిసిపోవాల్సిందే, రంగులమయంగా మారాల్సిందే. ప్రతి కాలనీలో చిన్న పెద్ద కులం గోత్రం ఏ సంబంధాలు లేకుండా రంగులమయంతో సంబరాలు చేసుకుంటూ హిందూ హిందూ భాయి భాయి అనే సూత్రాన్ని కనిపించేలాగా చేసే గొప్ప పండుగ హోలీ. అయితే ఇప్పుడు రంజాన్ నెలలో హోలీ సంబరాలు రావడంతో హోలీ అంటేనే ధూమ్ధామ్ పాటలు, పాటలకు స్టెప్పులు, ఆ స్టెప్పులకు అనుగుణంగా రంగుల హేళలు, ఇది చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. మరి ఈ టైంలో ఇగో మేము నమాజ్ చేసుకునే టైంలో మీరు హోలీ పాటలు పెట్టేసి మమ్మల్ని డిస్టర్బ్ చేసిండ్రు అనే మూక ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అలాంటి మూక లేదా రంగు పడితే తప్పు అని భావించే ఎవరైనా సరే ఉత్తరప్రదేశ్లో వేషాలు వేశారు అంటే ఖేల్ ఖతం, దుకాన్ బంద్. మీకు ముప్పై రోజులు ఉంటుంది, కానీ హోలీ అనేది ఒక్కసారే వస్తుంది. కాబట్టి హోలీ విషయంలో ఎవరైనా రంగు పడుద్ది అనుకుంటే హిజాబ్ ధరించండి, అది మొగైనా ఆడైనా అంటూ అక్కడ మంత్రి మాట్లాడిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వ్యాప్తంగా హల్చల్ అవుతున్నాయి. అదేంటి అనేది ఒకసారి చూద్దాం. హోలీ రంగు పడొద్దంటే హిజాబ్ ధరించండి, మంత్రి వివాదాస్పద కామెంట్. ఉత్తరప్రదేశ్ మంత్రి raghuraj singh వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. హోలీ రంగులు పడొద్దనుకునే వాళ్ళు టార్పాలిన్ హిజాబ్ ధరించాలని సూచించారు. మీ దుస్తులు టోపీలు శుభ్రంగా ఉండాలనుకుంటే టార్పాలిన్ హిజాబ్ ధరించండి, లేదా ఇంటి నుంచి బయటకు రాకండి అని సూచించారు. అంటే బయటకు రావడము, ఇగో హిందువులు పరమ పవిత్రమైన మా టైంలో మమ్మల్ని భ్రష్టు పట్టించి మా మీద రంగులేసిండ్రు, మా బట్టల మీద రంగులేసిండ్రు అని నిందలు మోపడానికి ప్రయత్నం చేయకండి. నమాజ్ టైంలో మీరు ఎట్లా అనుకుంటారో హోలీ టైంలో హిందువుల మనోభావాలు కూడా గట్నే ఉంటాయి. కాబట్టి ఆ టైంలో ఇంట్లో నుంచి బయటకు రాకండి. ఒకవేళ బయటకు వచ్చేటట్టయితే పై నుంచి కింది వరకు కూడా టర్పాలిన్తో ఉన్న, అంటే మనం వర్షం వచ్చేటప్పుడు వేసుకుంటాం చూసిండ్రా, అలాంటి హిజాబ్ను ధరించండి, అంతేగాని లొల్లి చేయాలని మాత్రం చూడకండి అంటూ ఉత్తరప్రదేశ్ మినిస్టర్ రఘురాజ్ raghuraj singh అన్నారట. అంతేకాకుండా హోలీని అడ్డుకోవాలని ప్రయత్నిస్తే జైలుకు వెళ్ళాలి, లేదంటే రాష్ట్రం విడిచిపోవాలి, లేదంటే యముడి దగ్గరికి వెళ్లాల్సిందే అని హెచ్చరించారు. అంటే అడ్డమైన గొడవలు చేయాలని, దాన్ని అడ్డం పెట్టుకొని అక్కడ చిచ్చు పెట్టాలని, లేకపోతే ధ్వంసం చేయాలని, దాడులు చేయాలని చూస్తే బిడ్డ కటకటాల్లోకి వెళ్తాం. అంతకు మించి దుశ్చర్యలకు పాల్పడి తగలబెట్టడాలు ఇలాంటి వేషాలు వేసావనుకో డైరెక్ట్ యముడి దగ్గరికి పోతావు. ఇవన్నీ కాదనుకున్నాం అనుకో, యోగి దెబ్బ బుల్డోజర్ బాబా దెబ్బ ఎలా ఉంటుందో తెలుసు కదా, ఆ దెబ్బలకు భయపడి రాష్ట్రం విడిచి పారిపోతావు. మరి డిసైడ్ అవ్వు, ఇది భారతదేశం, అన్ని మతాలకు కూడా సమాన స్వేచ్ఛ ఉంది. ఇక మేమే గొప్ప, మా నమాజ్ టైంలోనో మా రంజాన్ టైంలోనో ఇక మిగిలిన మతాల వాళ్ళంతా నోరు మూసుకొని పండగలు చేసుకోకుండా పూజలు చేసుకోకుండా గప్చుప్ సాంబార్ గుడ్డిగా ఉండాలి అనుకుంటే గిది మన ఆంధ్రప్రదేశ్ అనుకుంటున్నావా పోలీసులతో నోటీసులు ఇప్పించడానికి? ఇది ఉత్తరప్రదేశ్. ఇక్కడ ఉంది ఎవరు? యోగి ఆదిత్యనాథ్, బుల్డోజర్ బాబా. సహించేదే లేదు. మీ మతాలకు మేము ఎంత గౌరవం ఇస్తున్నామో మా ధర్మాన్ని మీరే అంతే గౌరవించండి. అంతేగాని ధర్మం మీద దాడులు చేస్తాం, అడ్డు పెట్టుకొని హింస చెలరేగిస్తామంటే ఖబర్దార్ అంటూ మంత్రే కాదు యోగి ఆదిత్యనాథ్ కూడా హెచ్చరించారంట. ఏదేమైనా దమ్మున్న సీఎం యోగి ఆదిత్యనాథ్, దమ్మున్న ప్రభుత్వం ఆ యూపీలోని బీజేపీ ప్రభుత్వం అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇలానే ప్రతి ముఖ్యమంత్రి, ప్రతి ప్రభుత్వం ఆలోచించాలి. అన్యమతాలను కించపరచమని నేను అక్కడ చెప్పట్లేదు. అన్యమతాలకు ఎంత విలువిస్తున్నారో అంతే విలువను సనాతన హిందూ ధర్మానికి కూడా ఇవ్వండి. ధర్మాన్ని సైలెంట్గా ఉండమని మతానికి కొమ్ము కాయకండి. మాకు పండుగలు సంవత్సరానికి ఒకసారి వస్తాయి, ఆ పండుగలను చేసుకునే హక్కు మాకు ఇవ్వండి అని కోరుకుంటున్నాం. మరి మీరేమంటారు? యూపీ ప్రభుత్వం మీద, యోగి ఆదిత్యనాథ్ మినిస్ట్రీ వ్యవస్థ మీద మీ అభిప్రాయం ఏంటి? నేను చెప్పే మాటల్లో తప్పుందా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలబడండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టుకోవాలి. ఈ ఛానల్ ద్వారా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలి. మేధావుల్ని తీసుకొచ్చి ఈ ఛానల్ ద్వారా అనేక ప్రశ్నలకు సమాధానాలు చెప్పించాలి. ఇలాంటివి చాలా కోరికలు ఉన్నాయండి. బట్ ఆర్థిక స్తోమత లేక ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ఉంది. మీరు సహాయం చేస్తే ఈ ఛానల్ని నిలబెట్టడం అనేది పెద్ద విషయం కాదు. సో ప్లీజ్ సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం మీరు ఇచ్చే చిన్న యాడ్ రెవెన్యూ పరంగా ఛానల్కి డెవలప్ అవుతుంది అవ్వడానికి ఉపయోగపడుతుంది. అండ్ మీ వ్యాపారం కూడా ఖచ్చితంగా డెవలప్ అవుతుంది. మన ఛానల్ వ్యూవర్షిప్ కూడా బాగుంటుంది. కాబట్టి ఆ రకంగా కూడా మన ఛానల్కి సపోర్ట్గా నిలవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా నిలుస్తాం. ప్రజా సమస్యలను తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.